చూసేద్దాం. And today it's last day in kashi అనమాట. ఎందుకంటే రేపు మళ్ళీ మనం కాశీ నుంచి బయలుదేరబోతున్నాం వేరే ఊరికి. సో ఈయనే అనమాట తిలాబండేశ్వర స్వామి. రోజు ఇంత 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 ఇంచు పెరుగుతూ ఉంటారంట. సో అదృష్టం కొద్దీ లోపల వీడియో తీసే అవకాశం దొరికింది మనకి.
అండ్ ఈ ట్రిప్లో మనకి కాశీలో ఇది ఆఖరి రోజు కాబట్టి కాశీ రాత్రి అప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపించేస్తున్నాను. నైట్ వ్యూ ఆఫ్ కాశీ అనమాట.
అక్కడ కాశీలో రిక్షా ఎక్కుతున్నాం. సో ఈసారి ఏంటంటే బై లక్గా మనకి రూమ్ పక్కనే కార్ పార్కింగ్ అయితే వచ్చింది. అండ్ లోపల మెయిన్ దేవుడిని చూపించేసాను, అది చాలు ఇంకా నాకు. అసలైన దేవుడు తిలాబండేశ్వర స్వామి వారిని చూపించాను ఈ వీడియోలో. I'm happy for that. మన రూమ్ నైట్ ఒకసారి చూసేద్దాం. సో ఈ విధంగా జంగన్వాడి మట్టికి ముందల్లా ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో ఏంటంటే చిన్నప్పుడు నేను ఇక్కడనే కూర్చునేవాడిని, ఇలా జారుడు బల్ల ఆట జారేవాడిని అనమాట. అండ్ ఇప్పుడైతే మనం సైకిల్ బాబా ఆశ్రయం తెలిసే ఉంటుంది. Tilbhandeshwar Swami temple 2 in 1 రిక్షాలా ఉంది ఇది, వెనకాల రిక్షాలాగా. సో చూసారు ఎంత పెద్ద శివలింగం ఉందో. ఇక్కడ ఫ్రీగా పడుకుంటారు చూసారు, లైక్ this ఇదిగోండి ఇలాగా. సో రూమ్ అయితే ఇలా అయితే ఉందన్నమాట.
వందే మాతరం. హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, వనక్కం, అందరికీ నమస్కారం. నేను మీ జైని, మీరు చూస్తున్నారు Anaga Jai the YouTube channel. The Indian family trip భాగంగా మొత్తానికి మనం డే 15లోకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. సో ఈ 15 రోజు మనం కాశీలో ఉన్న కొన్ని కొన్ని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అండ్ నిన్నటి వీడియోస్ ఎవరైనా చూడకపోతే లింక్ ఇన్ డిస్క్రిప్షన్, సో దయచేసి చూడగలరు. అండ్ కాశీలో అయితే ఉన్నాం మనం ట్రిప్లో భాగంగా. ఇంక ఈ రోజు మనకి కాశీలో లాస్ట్ డే అనమాట. రేపు మనం కాశీ నుంచి మళ్ళీ మనం వేరే ఊరు అలహాబాద్, మొత్తానికి ఇంకా ప్లాన్ తెలియదు, బట్ వేరే ఊరు అయితే వెళ్ళిపోతున్నాం. సో ఈ రోజు కాశీ లాస్ట్ డే, సో మనం బాగా ఎంజాయ్ చేస్తున్నాం. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. Let's get start our video.
So yeah ఇప్పుడు పనిలో పని మన రూమ్ నైట్ ఒకసారి చూసేద్దాం. సో ఈ విధంగా జంగన్వాడి మట్టికి ముందల్లా ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సేమ్ అది ఇది ఒకటే పేరు. కార్స్ లోపలికి వెళ్ళడం పెద్ద గేట్ ఉంది. అండ్ ఇలా అయితే లోపలికి వెళ్తాం. ఎంటర్ అయ్యగానే ఇలా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా ఇవన్నీ రూమ్సే, ఇది రూమ్సే, అది రూమ్సే. కిందేమో ఎవరైనా ప్రైవేట్గా వచ్చిన వాళ్ళు, అంటే ఇలా బయట ఆవరణలో పడుకున్న వాళ్ళకి అన్నం వండుకోవాలి కాబట్టి అన్నం వండుకోవడానికి ఆ రూమ్స్ అనమాట అవి. సో ఇదంతా ఖాళీగా పడుకోవచ్చు, ఫ్రీ, డబ్బులు తీసుకోక్కర్లే. పడుకున్న వాళ్ళు అన్నం వండుకోవాలంటే ఈ రూమ్స్ అయితే ఇస్తారనమాట. ఈ ఇంట్లో అన్నం అది వండుకోవచ్చు. అండ్ ఇది అయితే పైకి వెళ్ళడానికి రూమ్స్, ఇవన్నీ పైకి. అండ్ ఏమో అన్నం వండుకుని పైన కూడా రూమ్స్ ఉంటాయి. ఫుల్ సీసీ కెమెరా. ఇదంతా ఆవరణ, కార్ పార్కింగ్ అయినా అవనివ్వండి. ఇక్కడ మనం టిఫిన్లు వడ్డించుకోవచ్చు, అన్నీ whatever we have to do అదంతా ఇక్కడ చేసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చి ఇక్కడ వాటర్ అంటే drinking water, normal water, and అవి వచ్చి బాత్రూమ్స్. సో ఇవన్నీ వచ్చి ఎవరికంటే ఇక్కడ ఫ్రీగా పడుకుంటారు చూసారు, లైక్ this ఇదిగోండి ఇలాగా. అంటే రూమ్స్ దొరకకుండే వాళ్ళకి వాటర్ కానీ బాత్రూమ్స్ కానీ ఇలా బయట అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఇదంతా వచ్చి కార్ పార్కింగ్, కార్స్ పెట్టుకోకపోతే మనం పడుకోవచ్చు ఇలాగనమాట. సో కార్ పార్కింగ్కి ఛార్జ్ చెప్పే కదా 200 అయితే మాకు తీసుకున్నారు. ఒక కార్కి అయితే 100 కూడా తీసుకుంటారు, అది వేరే విషయం. సో ఇది వచ్చి పైన రూమ్స్ అండ్ ఇదంతా మళ్ళీ ఆవరణ అండ్ మన రూమ్ వచ్చి అదే అనమాట. అండ్ మన కార్ పార్కింగ్ ఇక్కడ అనమాట. సో ఈసారి ఏంటంటే బై లక్గా మనకి రూమ్ పక్కనే కార్ పార్కింగ్ అయితే వచ్చింది. అండ్ అది ఒక మంచి బెనిఫిట్ అని చెప్పాలి, ఎందుకంటే రూమ్ అది ఇలా బయటకు వచ్చేగానే కార్ అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ బట్టలు ఆరేసుకున్నాం అండ్ ఓవరాల్ కార్ అయితే ఇక్కడ ఉంది. అండ్ ఇప్పుడు లోపలికైతే వెళ్దాం రూమ్లోకి. సో కార్ ఇలా ఉంది కదా, ఇలా వస్తే ఇక్కడేమో లిఫ్ట్ ఉంటుంది. యాక్చువల్లీ లిఫ్ట్తో మనకి పనే లేదు, యాక్చువల్లీ లిఫ్ట్తో పని లేదనుకోండి, మనం వాడం కదా. సో ఇదనమాట మన రూము. సో ఇలా కార్ పార్కింగ్ నుంచి ఇలా ఎంటర్ అవ్వగానే రూమ్ నెంబర్ 1 ఫస్ట్ రూమ్ అనమాట. సో ఇది వచ్చి ఫ్యూజు అండ్ ఇక్కడ చెప్పులు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి అన్నీ కనపడతాయి కార్తో సహా. సో ఇదిగోండి, సో రూమ్ అయితే ఇలా అయితే ఉందన్నమాట. సో చూసారు కదా, ఒక ఫ్యాన్ ఉంది, ఒక చిన్న లైట్ ఉంది అండ్ ఇదంతా రూము. అండ్ ఇక్కడ స్విచ్ బోర్డు ఉంది, ప్లగ్లు, ఇక్కడ ఖాళీ లగేజ్ పెట్టుకునేకి. అండ్ ఇదంతా బెడ్స్, 3 బెడ్స్. అండ్ ఇక్కడేమో ఖాళీ ప్లేస్, వీలైతే ఎక్కువ మంది ఉంటే కింద కూడా పడుకోవచ్చు. అండ్ ఇదంతా బెడ్ అనమాట. ఇది రూము. ఇక్కడ బాత్రూమ్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చి అద్దం ఉంటుంది మొహం కడుక్కునేకి అండ్ అద్దం. ఈ పక్కన అంతా చెక్కలు, అది వేరు. ఒకసారి బాత్రూంలోకి వెళ్ళి చూద్దాం. అండ్ ఇంకా పైన మామూలు హీటరు, నార్మల్ మిడిల్ బాత్రూమ్ ఉంటుంది. సో ఇది మా జంగన్వాడి మట్లో మేము ఉంటున్న రూమ్ అనమాట. సో తెలుసు కదా, 1400 అయింది మొత్తం, ఎందుకంటే car parking and room rent 1200, so 1400 అయితే అయింది. నాన్ ఏసీ రూమ్ అనమాట ఇది. సో అది మా రూమ్ అయితే జంగన్వాడి మట్లో కారు పక్కనే. సో రూమ్ని చూస్తారు కదా, ఇంకా వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి.
ఇదే tilbhandeshwar స్వామి టెంపుల్ రోడ్డు. ఇది మన ఆంధ్ర ఆశ్రమం డైరెక్ట్గా వచ్చేస్తే సైకిల్ బాబా ఆశ్రమం కొంచెం దాటి ఎదరికి వస్తే అటు నుంచి రావచ్చు, లేదా ఇటు చింతామణి కేదార్నాథ్ దగ్గరికి వెళ్ళి అటు నుంచి చింతామణి విఘ్నేశ్వరం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మనం స్ట్రైట్గా ఇలా వచ్చేస్తే ఈ రోడ్డు ఎదురుగా ఉన్న రోడ్డే tilbhandeswar temple. కమా
సో ఫ్రెండ్స్, మనం tilbhandeshwar స్వామి టెంపుల్ రోడ్డుకి అయితే వచ్చాం అనమాట. మన జంగన్వాడి మఠ నుంచి స్ట్రైట్గా వస్తే రైట్ సైడ్లో ఉంటుంది. అండ్ ఈ రోడ్డు అయితే ఇలా ఉంది. అండ్ డే 15లో భాగంగా మనం ఈ టెంపుల్ని అయితే చూసేద్దాం. And today is last day in Kashi అనమాట. ఎందుకంటే రేపు మళ్ళీ మనం kashi నుంచి బయలుదేరబోతున్నాం వేరే ఊరికి. అండ్ ఆ ఊరు ఏంటనేది లాస్ట్లో చెప్తా. సార్ కాశీని అయితే చూసేయండి, లాస్టే కదా, మళ్ళీ వస్తాం అనుకోండి. సో ఇలా అయితే ఉంది.
అంటే మనం kashi వచ్చి చాలా రోజులు అయిందనుకోండి, అది వేరే విషయం. మనం కాశీలో చాలా రోజులు అయితే ఉన్నాం అనమాట ఈ ట్రిప్లో భాగంగా.
సో అదిగోండి టెంపుల్ అయితే వచ్చింది. సందులోంచి కొంచెం దూరం రావాలి, ఒక 500 మీటర్స్ అలా ఉంటుందేమో. tilbhandeshwar Swami temple, Tilbhandeshwar Mahadev Mandir, Varanasi. And ఇంక ఈ వీధి చివరిలో అయితే టెంపుల్ ఉందన్నమాట. ఇక్కడ వీడియోస్కి ఫొటోస్కి అలా లేదంట. Leave your shoes and socks here and we're entering.
ముందు చూపించుకే టైం బయటికి
So ఈయనే అనమాట tilbhandeshwara స్వామి. రోజు ఇంత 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 ఇంచు పెరుగుతూ ఉంటారంట. సో అదృష్టం కొద్దీ లోపల వీడియో తీసే అవకాశం దొరికింది మనకి. మెయిన్ స్వామిని కూడా చూపించేసాను మీకు ఈ వీడియోలో. So I'm happy for that. Main స్వామిని చూపించడానికి వీడియో తీయడానికి కుదిరింది అనుకో. ఈయన ప్రతిరోజు పెరుగుతూనే ఉంటారంట, తగ్గరంట. అందుకే చూసారు ఇప్పుడు ఇలా ఉన్నారు. ఒక సంవత్సరం తర్వాత అయితే రోజుకి ఇంత చొప్పున పెరుగుతాయి కాబట్టి ఇంకా పెద్ద ఆయన అయిపోతారు.
చూడటు
అంటే మనం ఇప్పుడు వరకు అయిన ట్రిప్లో కాశీలో ఎక్కువ రోజులు ఉన్నాం. మేబీ kashi నుంచి మనం రేపు బయలుదేరబోతున్నాం కాబట్టి మేబీ ఇంకా లుకింగ్ ఫార్వర్డ్ మనం ఇంకా వేరే ఊర్లో ఇంకా ఎక్కువ రోజులు ఉంటామేమో, అది వేరే విషయం.
చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు ఇటు మా.
బట్ ఇప్పుడు వరకు అయిన ట్రిప్లో కాశీలో ఉన్న రోజులు ఎక్కువ రోజులు మనం ఇప్పుడు వరకు ఏ ఊర్లో లేవన్నమాట.
సో అలా అనమాట. దేవుడిని అయితే చూస్తారు కదా, బయటికి అయితే వెళ్దాం ఇప్పుడు మనం. అండ్ మెయిన్ టెంపుల్ నుంచి బయటకు వస్తే ఇలా అన్ని టెంపుల్స్ ఉంటాయి అనమాట ఈ గుడిలో. వీడియో తీయకూడదు, బట్ ఇక్కడైతే తీయచ్చు, ఇది ఒకటి. సో చూసారు ఎంత పెద్ద శివలింగం ఉందో, చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద శివలింగం కట్టారు ఇక్కడ. అండ్ లోపల మెయిన్ దేవుడిని చూపించేసాను, అది చాలు ఇంకా నాకు. అసలైన దేవుడు తిలాబండేశ్వర స్వామి వారిని చూపించాను ఈ వీడియోలో. I'm happy for that. And ఇంకా లోపల మీకు తెలిసిందే, గుడి అన్నాక లోపల మామూలు గుళ్ళు చిన్న గుళ్ళు చాలా అయితే ఉన్నాయి. సో ఈ గుడిలో కూడా అలాగే ఉన్నాయన్నమాట. అండ్ ఈ శివలింగం ఉంది, వీడియో తీయకూడదు కాబట్టి తీయట్లేదు. సో ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ తెలుగులో కూడా రాసి ఉన్నాయి అనమాట. మ్యాక్సిమం హిందీలో ఉంటాయి కదా, సో తెలుగులో అయితే రాసి ఉన్నాయి. అండ్ లోపల చాలా గుళ్ళు ఉన్నాయి, ఆ గుళ్ళు కూడా దండం పెట్టుకుని ఇప్పుడు టైం వచ్చి 3 అయితే అయిందనమాట, 3:05 అయింది. అండ్ ఇదిగోండి అయ్యే గుళ్ళు.
అండ్ మనం గుడి నుంచి బయటకు అయితే వస్తాము. సో ఈ ప్లేస్ ఏంటంటే నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, సో ఆ ప్లేస్లో అక్కడే రూమ్ రెంట్ తీసుకుని ఉండేవాళ్ళం. సో అప్పుడు నేను డాబా మీదకి వచ్చి ఇలా చూసేవాడిని కాశీని. సో kashi మొత్తం చూపిస్తా అన్నాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ అంటే మనం వేరే రూమ్లో ఉంటున్నా మళ్ళీ పర్మిషన్ తీసుకుని ఆ రూమ్లోకి అదే డాబా మీదకి వచ్చి కాశీలో నైట్ వ్యూ కూడా మీకు చూపిస్తున్నాను. సో నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు, నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు కూడా మోస్ట్లీ ఇక్కడే ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఉన్న ఏరియాలో అంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూసారా, పైన డాబా మించి. సో అక్కడ రూమ్స్ అనమాట అవి కింద, అక్కడ మీకు గమనించవచ్చు. అక్కడ మెస్ అది ఉంటుంది, చాలా బాగుంటది. నేను చిన్నప్పుడు అక్కడే ఉండేవాడిని. సో ఈ డాబా మీద ఆడుకుంటూ తిరుగుతూ ఉండేవాడిని. ఇప్పుడు అంటే వేరే రూమ్ లో ఉంటున్నాం అనుకోండి, kashi చూపించాలి కాబట్టి నైట్ చూపిస్తామని ఇక్కడ ఎక్కాను అనమాట డాబా.
సో ఏంటంటే చిన్నప్పుడు నేను ఇక్కడనే కూర్చునేవాడిని, ఇలా జారుడు బల్ల ఆట జారేవాడిని, ఇదంతా తెగ తిరిగేసేవాడిని చిన్నప్పుడు. అండ్ ఇక్కడ కూర్చుని ఫొటోస్ దిగేవాడిని, స్టిల్ ఆ ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర కంప్యూటర్లో ఇంకా. అండ్ అమేజింగ్ కదా, వా భలే ఎంజాయ్ చేసేవాడిని చిన్నప్పుడు. ఇలా జారిపోయేవాడిని, ఇక్కడ బట్టలు ఆరేసుకునేవాళ్ళం. అంటే నా చిన్నప్పుడు తీపి జ్ఞాపకాలు మళ్ళీ మనకి రావు కదా, ఎప్పుడు టైం అప్పుడు ఎంజాయ్ చేసేయడమే. బాగా ఎంజాయ్ చేసా అప్పుడు. లిఫ్ట్ లేదనుకోండి, బాగుంది. పదండి ఇంకా కిందకి వెళ్దాం. సో యా అండ్ టైం వచ్చి ఇప్పుడు 8:15 అయితే అయిందనమాట. అండ్ ఇప్పుడైతే మనం సైకిల్ బాబా ఆశ్రమం తెలిసే ఉంటుంది. సో ఆశ్రమంలో అయితే మనం లంచ్ని అయితే కంప్లీట్ చేసేసుకున్నాం, డిన్నర్ అయిపోయింది అనమాట. అండ్ టిఫిన్ కావాలంటే టిఫిన్, are మనకి లంచ్ కావాలంటే లంచ్, రెండు అవైలబుల్ ఉన్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయి, ఎంత అడిగినా అంత పెడుతున్నారు అన్నమాట తెలుగు వాళ్ళు. అండ్ మజ్జిగ కూడా ఉంది. మజ్జిగ తాగి మేము చాలా రోజులు అయింది. ఇక్కడ మజ్జిగ పెరిగే దొరకట్లే, మజ్జిగ ఎక్కడి నుంచి వచ్చింది అనుకోండి. సో మజ్జిగ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడైతే డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నాం. సైకిల్ సైకిల్ స్వామి ఆశ్రమం. అండ్ నిజంగా అయితే కుకింగ్ అయితే అదిరిపోయింది, చాలా టేస్ట్ ఉందన్నమాట. నాకు బాగా నచ్చింది, తిన్నాను. అండ్ ఇప్పుడైతే మళ్ళీ మనం మన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం. అండ్ ఇప్పుడైతే ఇంకా స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే మన రూమ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇక్కడ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి ఓవర్ వ్యూ కింద. అండ్ యా, అక్కడ కాశీలో రిక్షా ఎక్కుతున్నాం. సో మనం ఈ ట్రిప్లో అంటే కాశీలో మ్యాక్సిమం ఎక్కువ రిక్షా ఎక్కలే కదా మనం. సో ఇప్పుడైతే అంటే మ్యాక్సిమం వెహికల్స్లో, కార్లో అలాగే తిరిగాం కదా. సో ఇప్పుడైతే ఇంకా ఎలాగో లాస్ట్ డే కాబట్టి రిక్షా ఎక్కామన్నమాట. కాశీకి వచ్చాము రామ హరి, గంగ తీర్థం వచ్చాము రామ హరి. అండ్ యా, రిక్షా అయితే ఎక్కారు. సో వీళ్ళు బయలుదేరుతున్నారు. మనం ఎప్పుడు రిక్షాలు ఎక్కం మీకు తెలుసు కదా, మనదంతా walking only, killing walking style అనమాట మనది, కిల్లర్ వాకింగ్ స్టైల్.
పట్టుకున్నాను
నాతో పాటు మామ కూడా నడుస్తున్నాడు. Bye bye. 2 in 1 రిక్షాలా ఉంది ఇది, వెనకాల రిక్షా ఇలాగా. మామూలుగా రిక్షాలు అంటే ఇలా ఉంటాయి కదా, కానీ అది ఇలా లేదు, అలా ఉంది.
స్కూల్ పిల్లలదే.
స్కూల్ పిల్లలాగా.